ఫీనిక్స్ సెటిల్మెంట్ అనేటువంటిది ఆయన స్టార్ట్ చేశారు. ఇందాక చెప్పినట్టుగా తన ఆటోబయోగ్రఫీలోనే ఆయన చాలా స్పష్టంగా మెన్షన్ ఏం చేశారనంటే, ఈ పుస్తకం నా మీద అత్యంత ప్రభావం చూపించిన పుస్తకం, the magic spell of a book అని ఆయన పేర్కొన్నారు. సో ఆయన 1904లోనే ఫీనిక్స్ సెటిల్మెంట్ని స్టార్ట్ చేశారు. ఫీనిక్స్ సెటిల్మెంట్ ఇది డర్బాన్కి ఒక 10 కిలోమీటర్లు, అంటే డర్బాన్కి అవుట్స్కర్ట్స్లో ఆయన ఈ యొక్క ఆశ్రమాన్ని నెలకొల్పారు. గాంధీ గారు తన జీవిత కాలంలో 5 ఆశ్రమాలు నెలకొల్పారు. మొట్టమొదటిది ఫీనిక్స్ సెటిల్మెంట్. ఫీనిక్స్ అనేటువంటిది మొట్టమొదటి ఆశ్రమం. ఎప్పుడైతే గాంధీ గారు దక్షిణాఫ్రికాలో భారతీయుల హక్కుల కోసం అక్కడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారో, అది కూడా అహింసాయుతంగా సత్యాగ్రహ ద్వారా చేస్తున్నారో, సత్యాగ్రహలో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఒక ఆశ్రయంలాగా, ఒక రక్షణ కోసం ఏర్పడినటువంటి ఆశ్రమం అది.